గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మనకి గంటి పెదపూడి, మన పి గన్నవరం మండలం గంటి పెదపూడి విలేజ్కి సంబంధించి ఫోర్ యాప్టేషన్స్కి లింక్ అయిన godavari కాలువకు సమ పాయి నుంచి వెళ్ళే ఫోర్ యాప్టేషన్స్కి ప్రతి వర్షాకాలంలో వచ్చే విధంగా ఈసారి కూడా టెంపరీగా వేసుకున్న ఈ రోడ్డు కొట్టుకుపోవడం జరిగింది. ఈ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల పబ్లిక్ ఎవరికి కూడా, నాలుగు గ్రామాల ప్రజలు ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా మోటరైజ్డ్ బోట్స్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్గా బోట్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా బోట్లో ప్రయాణించకుండా తగిన చర్యలు తీసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ నాలుగు మోటరైజ్డ్ బోట్స్ ఇక్కడ fisheries department, revenue department, police department, అదేవిధంగా పంచాయతీ డిపార్ట్మెంట్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేస్తున్నారు. మనకి నియర్లీ టూ థౌజండ్ పాపులేషన్ ఈ గంటి పెదపూడికి సంబంధించి ఈ ఫోర్ యాప్టేషన్స్లో ఉన్నారు ఉన్నారు ఈ పో ఈ ఇక్కడ ఉన్న ఈ ఫోర్ యాప్టేషన్లో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం. అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ బోట్లు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు యాప్టేషన్కి సంబంధించి విద్యార్థులు, స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు కలెక్టర్ గారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరో వర్రీ అవ్వద్దు, ఎటువంటి వర్రీ అవ్వద్దు. పిల్లల్ని ఎవరిని కూడా ఈ బోట్లలో స్కూల్స్ పంపించే ఏర్పాట్లు కూడా ఏం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. మీకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి మీ దగ్గర మా పంచాయత్ సెక్రటరీస్, విఆర్ఓస్ అందరూ లోకల్ తహసీల్దారు అందరూ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తెలియజేయవలసిందిగా ఆ నాలుగు యాప్టేషన్ సంబంధించిన ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
హలో, పట్టుకొస్తాను. నిన్న నిన్న గంట తెగిట ఆయన వచ్చాను.
కాబట్టి అందరూ కూడా ఇక్కడ అలర్ట్గా ఉండి ఇక్కడ అందరూ కూడా నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా డ్యూటీలో ఉన్నారు.
ఎంతసేపు ఫోన్ చేసినా ఎవరో ఎత్తలేదు. నీకు సెలెక్ట్ చేయలేదు, నీకు సెలెక్ట్ చేయలేదు.
ఏదైనా ఎమర్జెన్సీ అయితే మేము అందరం కూడా తక్షణం అటెండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.
మధ్యాహ్నం వస్తానే.